వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మున్సిపాలిటీ ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులకు సంబంధించి స్థానిక గాంధీనగర్లో మాజీ ఎమ్మెల్యే విజయమ్మ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు బద్వేల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డులలో కరెంటు మీటర్, వాటర్ ఫెసిలిటీ, రోడ్లు, మురికి కాలువలు మరియు మొదలైన సమస్యలు స్థానికులు ఆమె దృష్టికి తీసుకురాగా అనంతరం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారుల చేత ఈ సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాచుపల్లి లక్ష్మీదేవి, చిన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, భూమిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, పెద్ద పకీరయ్య, చిన్న పకీరయ్య, తుంగా నరసింహ మరియు గాంధీనగర్ సచివాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు, వార్డు ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మీదేవి నిలబడండి. ఏమి?
ఖచ్చితంగా మా మా కామన్ గా అందరికి చెప్తాను మా, ఇంటి స్థలాలు లేని వాళ్ళు, కరెంటు స్తంభాలు, పెన్షన్లు రానోళ్ళు, రోడ్లు లేని వాళ్ళు, అంటే ఇక్కడ లేదు సమస్య, పక్క వీధిలో ఉంది, రోడ్లు లేని వాళ్ళు, మంచినీళ్ళు అన్నారు. ఇప్పుడు ఈ వీధిలోనే మంచినీళ్ళు అన్నారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మెరుగుపడింది మా బాగా. ఎందుకంటే వర్షాలు పడినాయి, కరెంటు బాగుంది, వర్షాలు పడినాయి, నీళ్ళు ఉన్నాయి. కావాల్సిందంట నాలుగు గంటలకు వదులుతారంటే ఉండేది ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది మొత్తానికి వదిలేది మున్సిపాలిటీనే కదా. మీరు చెప్పండి, ఇప్పుడు యాభై మంది భోజనాలు పిలిస్తే ఒకటేసారి భోజనాలు వడ్డించారు, ఒకరికి తర్వాత ఒకరే కదా, ఒక వీధి తర్వాత ఇంకో వీధి, ఒక వీధి తర్వాత ఇంకో వీధి, అట్లా ఒకేసారి అందరూ మాకు పది గంటలకే కావాలా, మేల్కొన్నప్పుడే నీళ్ళు కావాలంటే కాదమ్మా. ఉండేది ఇరవై నాలుగు గంటలే. పద్దెనిమిది మొత్తానికి వదలాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే. ఒంటి గంట వదులుతాను అక్కడ పూసల వాడలు అయితే నైట్ మిడ్ నైట్ ఒంటి గంట వదులుతారు. వాళ్ళే ఎవరు చెప్పుకోవాలి? మీకు తెల్లారుజాము మేలు, ఎందుకంటే రైతులు దాదాపు తెల్లారుజాము లేస్తారు, పట్టుకుంటారు. చాలా మంది ఎక్కడం లేదంటారు. ఇంకోటి, మోటార్లు పెడితే అందరూ మోటార్లు పెట్టి మన ఒక్కింటికి మోటార్ లేకపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి? ఈ ఈ సమస్యలు మీకు కూడా తెలుసు. అయితే ఒకేసారి ఎత్తుకొని ప్రభుత్వం మాకేం చేయడంలే, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేయడంలే, మీరు రండి, నిజంగా సమస్య ఉన్న వాళ్ళు రండి, దానికి పరిష్కారం మేము చెప్తాం. అంతేగాని మీకు ఒక్కరిగా పరిష్కరించి అందరినీ సమస్యలను నెట్టేయడం అంటే మా వల్ల సాధ్యం కాదు. నాలుగు వందల మంది పెన్షన్ ఇస్తున్నాం, ఎవరు లేని మీరే కదా ప్రజలు, మా ప్రజలు. మీకు కాకుండా నాలుగు వందల మందికి ఎవరికి ఇస్తాం మేము? ఒక్కరికి ఇద్దరికి ఇబ్బంది ఉంటే ఎందుకు లేదు, దాన్ని పరిష్కరించుకోవడం వేరు.